Welcome back. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం జగిత్యాల జిల్లాలోని మూడు వందల ఎనభై ఐదు గ్రామ పంచాయతీలలో నిర్వహిస్తున్నారు. నియోజకవర్గానికి ఒక ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తున్నారు. మల్లాపూర్ మండలంలోని వాల్గొండ తండాలో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వ పథకాలైన ఆయుష్మాన్ భారత్, ఉజ్వల యోజన, పీఎం కిసాన్, ఆత్మనిర్భర్ భారత్, సుకన్య సమృద్ధి యోజన, ముద్రా లోన్స్, జన ఔషధి యోజన, గరీబ్ కళ్యాణ్ అన్న యోజన, MPEGP తదితర పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా వికసిత్ భారత్ సంకల్పయాత్ర నోడల్ అధికారి, జిల్లా పంచాయతీరాజ్ అధికారి నరేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ పథకాలతో లబ్ధి పొందని అర్హత కలిగిన వారిని అప్లై చేసుకోవాలని సూచించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల వల్ల తమలాంటి పేదలు ఎంతో మంది లబ్ధి పొందినట్లు లబ్ధిదారులు చెప్పారు.
మిగతా వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి రాని వాళ్ళకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సిలిండర్లు కానీ చిన్న చిన్న ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ప్రతి ఒక్కటి స్కీమ్లన్నీ విడుదల చేస్తారు కాబట్టి విలేజ్లలో వచ్చి ప్రోగ్రామ్స్ కూడా పెట్టి నరేంద్ర మోడీ గారు మనకు సహాయపడతానికి అందరికీ చేస్తాడు.
సొమ్మతిని బట్టి రెండు వందల నుంచి మూడు వందల వెయ్యి రూపాయల వరకు కట్టుకోవచ్చు. ఆడపిల్ల వాళ్ళకు చాలా మంచిది ఇది. అదే మా మన్మరాలు రాజేశ్వరి కడుతున్నాం, వెయ్యి రూపాయలు కడుతున్నాము. పిల్లలకు పెళ్ళిళ్ళకు సంబంధించిన అయినా కట్టుకోవచ్చు, లేకపోతే అలా చదువులకన్నా పనికొస్తుంది. కొన్ని కొన్ని పథకాలు కొత్త కొత్తగా ఇవాళ మా విలేజ్కి వచ్చిండ్రు, తెలిసినాయి, అందుకే మేము కూడా మాట్లాడుతున్నాము. ఇలా కట్టుకుంటే చాలామందికి, కొందరు ఆడపిల్లలంటే బరువు అనే విషయాలల్లో చాలామంది భయపడతారు. అట్లా భయపడకుండా ఇటువంటి పథకాలు కట్టుకుంటే చాలామందికి అభివృద్ధి చెందుతుంది.
మేము పొయ్యి మీద వండుకుంటుంటిమి. ఇప్పుడు ఐదారు నెలలు వచ్చి గంతే పిడి పైసలు తలగలే, ఏం తలగలే, గింతే ఇక. ఇప్పుడంటే మేము పొయ్యి మీద వండుకుంటుంటిమి. ఇవి వచ్చి నుంచి ఇక ఇప్పుడు వీటి మీద వండుకుంటున్నాం గట్ల సారు.
దేశ